వారు గృహమున మిత్రులతో ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధుమిత్రుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు నూతన పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి వారు ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సలహాలు స్వీకరిస్తారు. పట్టిన పనులు నిదానంగా సాగుతాయి. బంధువుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో చిన్నపాటి వివాదాలు ఉంటాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. మిథున రాశివారు చేపట్టిన పనులు మందగుండిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. కొన్ని వ్యవహారాలు వ్యయ ప్రయాసాలతో కానీ పూర్తి కావు. సంతాన ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాలు నిరాశ పెరుగుతుంది. వృధా ఖర్చులు ఉంటాయి. కర్కాటక రాశివారు చేపట్టిన పనులు జాప్యం కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు నిరాశ కలిగిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో శ్రమాధిక్యత పెరుగుతుంది. ఇంటా బయట పని ఒత్తిడి అధికమై శిరోబాధలు కలుగుతాయి. ప్రయాణాల్లో ఆటంకాలుంటాయి. వ్యాపారాల్లో చికాకులు అధికమవుతాయి. ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది. సింహరాశివారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనులలో కార్యజయం కలుగుతుంది. ఆప్తుల నుంచి కీలక సమాచారం సేకరిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాల్లో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వాహన యోగం ఉన్నది. కన్యరాశివారు ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. చిన్ననాటి మిత్రుల నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. వ్యాపారాల్లో సమస్యలు అధిగమిస్తారు. ఉద్యోగాల్లో పనిభారం నుండి ఉపశమనం లభిస్తుంది. ఆలయాలు సందర్శిస్తారు. తులారాశివారు కుటుంబ సభ్యుల విషయంలో ముఖ్యమైన నిర్ణయాల్లో ఆకస్మిక మార్పులు చేస్తారు. ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వ్యాపారాలు, నిరుద్యోగుల్లో పని ఒత్తిడి అధికమవుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. వృశ్చిక రాశివారు చేపట్టిన వ్యవహారాల్లో అవరోధాలు కలుగుతాయి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరాశ కలుగుతుంది. ఉద్యోగాలు సమన్వయంగా సాగుతాయి. ధనుసు రాశివారు సమాజంలో ప్రముఖులతో నూతన పరిచయాలు పెరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభ సూచనలున్నవి. ధనాదాయం బాగుంటుంది. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగులకు పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. దైవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మకర రాశివారు ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆర్థిక పరిస్థితి నిరాశ కలిగిస్తుంది. ఆకస్మిక ప్రయాణం సూచనలు ఉన్నవి. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేస్తారు. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ వహించాలి. వ్యాపారాలు, ఉద్యోగాలు నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. కుంభరాశి వారు చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. మిత్రుల నుండి వివాదాలకు సంబంధించి ముఖ్య విషయాలు తెలుస్తాయి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు విస్తృతం అవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుతాయి. చేపట్టిన పనులు చకచకా సాగుతాయి. ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాల్లో మిశ్రమ ఫలిస్తుంది. ఆస్తి వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. ఉద్యోగులకు ఉన్నత హోదాలు పొందుతారు. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం కలిగి నూతన అవకాశాలు లభిస్తాయి.